నిన్న యూట్యూబ్ ఛానల్లో వచ్చింది మేమందరూ చూడడం జరిగిందండి. మా నాయకుడు యనమల రామకృష్ణ గారి మీద మీరు ఆ రకంగా మాట్లాడడం సరికాదు. ఇక్కడ మా తీర ప్రాంతంలో అద్దరిపేట నుంచి సోడిపిల్లిపేట వరకు మా నియోజకవర్గం కూడా బీచ్లే ఎక్కువ ఉన్నారు. ఈ ఫ్యాక్టరీ ఈ సముద్ర తీరాన్ని మా బీచీలు ఉన్న దగ్గరే, రైతులు వాడబల్జీలు ఉన్న దగ్గరే ఫ్యాక్టరీ కట్టడం జరిగింది. దీనివల్ల సుమారు ఎన్నో వందల కుటుంబాలు నాశనం అయిపోతున్నాయండి. మా రైతులందరూ పొలాలు ఇచ్చి ఈ రోజున రోడ్డు మీద పడ్డారు. కొన్ని డబ్బులు వచ్చాయి, ఆ డబ్బులతో కొన్ని యాచరీలు పెట్టుకుంటే ఈ రోజున ఆ యాచరీలు కూడా మూతపడడానికి కారణం ఈ ఫ్యాక్టరీలు అవుతుంది. అలాగే మా వాడబల్జీలకి ఇంకా బతకడానికంటే బతుకుదేరు లేదు. మా అందరి బాధలు చూసి మా పెద్ద ఆయన దగ్గరికి వెళ్ళి మేము అందరం ఆడా మాగా వెళ్ళి పడితే మా బాధలు చూడలేక ఆయన స్వయానే మీ అందరికీ న్యాయం చేస్తాను, నేను ఉన్నంత వరకు కూడా మీరు ఎటువంటి భయపడక్కర్లేదు, మీరు నా మనుషులు, మీకు ఎటువంటిదన్నా జరిగితే నాది హామీ అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ఆ రకంగానే ఆయన ప్రభుత్వానికి లెటర్ రాసి ఉంటారు అని మేము అనుకుంటున్నాం. మా నాయకుడు ఎప్పుడూ కూడా మచ్చలేని నాయకుడు కాబట్టే 6 సార్లు గెలవడం జరిగింది. తర్వాత కొన్ని కారణాల వల్ల 1-2 సార్లు ఓడిపోవడం జరిగింది. అలాగే మళ్ళీ తిరిగి అధిష్టానం టికెట్ ఇచ్చి అకంటే మెజార్టీతో మళ్ళీ మేమందరం వాళ్ళ పాపను గెలిపించుకోవడం జరిగింది. ఎందుకు గెలిపిస్తామండి మా నాయకుడిని? మచ్చలేని నాయకుడు కాబట్టే, మాకు అందరినీ న్యాయం చేసిన మనిషి కాబట్టే, మా సొంత మనిషి కాబట్టే ఆయన ఎన్నిసార్లు ప్రేమించి అడుగుతాం. మా సొంత మనిషి అండి. ఏదైనా అవసరం ఉంటే మేమందరం వెళ్ళి ఆయన కాళ్ళు పట్టుకుంటే మేమున్నామని ధైర్యం చెప్పి ఆ వ్యక్తి ఆయన ఒకరే అంటే ఇక్కడ ఈ జిల్లాలోనే జిల్లా కోసం మాట్లాడుతున్నారు. ఈ జిల్లాలోనే ఆయన లేకపోతే ఈ పార్టీకి ఎటువంటి దిక్కు చూసి లేదండి. ఆయన ఒక పెద్ద నాయకుడు. ఆయన సలహాల మేరకే పార్టీ నడుస్తుంది. ఆయన సలహాలు మంచి సలహాలు ఇస్తారు కానీ చెడ్డ సలహాలు ఎప్పుడు చెప్పరు. ఈ పార్టీకి ఆయన ఎప్పుడు కూడా పదవి ఉన్నా లేకపోయినా ముందుండి నడిపించిన నాయకుడు మా రామకృష్ణ గారు. అలాగే ఒకప్పుడు జగన్మోహన్ చేసిన కేసులకన్నింటికి కూడా ప్రశ్నించే వ్యక్తి మా రామకృష్ణ గారు. మొట్టమొదటిసారిగా ఆయన్నే ఏలెత్తి చూపించారు. దాని నిమిత్తం మీరు ఏదేదో మాట్లాడడం, మచ్చలేని నాయకుడి మీద ఏదో మాట్లాడారంటే వెనక ముందు చూసుకొని మాట్లాడవండి. ఎందుకంటే ఇప్పుడు రాష్ట్రానికే కాదు, జిల్లాలకే కాదు, గ్రామాలకే కాదు, చంటి పిల్లడితో కూడా మాట్లాడి సమస్య తీర్చే వ్యక్తి మా రామకృష్ణ గారు. అందు గురించి మా బీసీలందరూ వెళ్ళి మాకు ఇక్కడ అన్యాయం జరుగుతుంది, ఈ ఫ్యాక్టరీల వల్ల యాచరీలు పాడైపోతున్నాయి, రైతులు పొల్యూషన్ వచ్చేస్తుంది ఊర్లోకి, తర్వాత మా ఏట మా మత్స్యకారుల జీవనోపాధి పోతుందని చెప్పేసి మేమందరం పిల్ల తల్లి గగ్గోలు మడి ఇల్లు ఏడుతూ ఉంటే మా గ్రామాలకు వచ్చి ఆయన స్వయాన మా బాధలు చూసి మీకు నేనున్నాను, మీరు ఏం అవ్వక్కర్లేదు, ఆ ఫ్యాక్టరీల వల్ల పొల్యూషన్ వస్తే నేను అధిష్టానంతో మాట్లాడి పార్టీ మాట్లాడి మీకు న్యాయం చేస్తానని చెప్తున్నారు. కానీ ఇలాంటి మా నాయకుడి మీద మీరు ఇటువంటి మాటలు మాట్లాడడం చాలా తప్పు. ఇది మీరు తెలుసుకోవాల్సిన విషయం.
మీరు ఎప్పుడు తెలుసుకొని ఇది చేస్తారన్నది మీ ఇష్టం అది. అంతేగాని మచ్చలేని నాయకుడి మీద ముద్ర వేయాలంటే మీరు ఒక్కసారి వెనక్కి చూసుకోండి, మీరు చాలా తప్పు చేస్తున్నారు. కానీ అయినా ఫ్యాక్టరీలు ఎదురకంగానే ఏం చెప్పలేదు, ఒకప్పుడు ఇది కడేశారు. కానీ పోలీసులు లేకుండా, ప్రజలకు నష్టం లేకుండా, రైతులకు నష్టం లేకుండా, మత్స్యకారులకు నష్టం లేకుండా చెయ్యండి అని చెప్పేసి లెటర్ ఇచ్చారు. మా అందరికి హామీ ఇచ్చారు కాబట్టి మేము వెళ్ళి ఆయన్ని అడిగాం కాబట్టి మీకు లెటర్ రాయడం జరిగింది. తగిన న్యాయం చేస్తారని కూడా ఇప్పుడు ఎదురు చూస్తున్నాం మేము. మా నాయకుని మేము అడిగే హక్కు ఉంది, ఆయనకి అధిష్టాన్ని అడిగే హక్కు ఉంది కాబట్టి ఇది జరిగింది. దీన్ని సరిసూచి చేయాలని నేను నిర్ణయించాను.
నా పేరు చొక్కా కాశీశ్వరరావు అండి. రన్నింగ్ మండలం ఎక్స్ జెడ్పీటీసీ. నేను మత్స్యకార కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తిని. నిన్న ఏదైతే యూట్యూబ్లో చూసామో యనమల రామకృష్ణ గారి గురించి కూడా తప్పుడు వీడియో రిలీజ్ చేశారు. ఈ తప్పుడు వీడియోలు అన్నది వాళ్ళ రైడింగ్లు పెంచుకోవడానికే తప్ప ఇందులో ఎటువంటి కంటెంట్ లేదు, అవి వాస్తవాలు లేవు. యనమల రామకృష్ణ గారు అంటే బీసీ కులంలో పుట్టడమే బీసీ కులం చేసుకున్నటువంటి అదృష్టం. అంచేత ఏంటంటే యనమల రామకృష్ణ గారిని విమర్శించాలంటే ఏంటి, అన్నీ తెలుసుకొని విమర్శించాలి. ఏది పడితే అది మాట్లాడేసి యనమల రామకృష్ణ గారి గురించి మాట్లాడితే మన రైడింగ్లు పెరిగితే మన పేరు వస్తుందని చెప్పేసి అనుకోవడం చాలా పొరపాటు. ఇది ప్రజలందరూ కూడా ఖండిస్తారు, ఇది బీసీలు అందరూ కూడా ఖండిస్తారు, రాష్ట్రంలో ఉన్న బీసీలు అందరూ. యనమల రామకృష్ణ గారు అంటే ఒక నియోజకవర్గానికి ఒక జిల్లాకు సంబంధించిన నాయకుడు కాదు. ఆ రోజు రెండు రాష్ట్రాలు కలుపుకున్నప్పుడు కూడా స్పీకర్ చేసి రెండు రాష్ట్రాలు మనలో పొందినటువంటి వ్యక్తి యనమల రామకృష్ణుడు. అటువంటి వ్యక్తిని విమర్శించడం అది ఎంతవరకు సమంజసం అని చెప్పేసి మేమందరం కూడా ముక్తఖండంతో ఖండిస్తున్నాం. యనమల రామకృష్ణుడు గారు ఏ రోజైతే రాజకీయాల్లోకి వచ్చి 42 సంవత్సరాలు అవుతుందో, ఈ 42 సంవత్సరాలు కూడా పార్టీకి ఆయన అవసరం, పార్టీకి ఆయన అవసరం. ఆయన ఎప్పుడు కూడా నాకు ఈ పదవి కావాలని చెప్పేసి ఎప్పుడు కూడా అడగలేదు. తెలుగుదేశం పార్టీ అధికారం వచ్చినప్పుడు మొట్టమొదట ఎమ్మెల్యేగా నెగ్గిన తర్వాత కూడా ఎమ్మెల్యే కాకుండా మంత్రిగా ప్రమాణం చేసే అవకాశం ఆ రోజు అదృష్టం ఆయన కలిగింది. అదంతా కూడా ఈ ఏదైతే బీసీలు ఉన్నామో మా బీసీలు అందరూ చేసుకున్నటువంటి అదృష్టం. ఎప్పుడు కూడా ఆయన ఈ ఫ్యాక్టరీలు వస్తున్నాయి. 2016 నుంచి కూడా ఈ దివీస్ ఇక్కడ స్టార్ట్ చేశారు. అలాగే 2016 తర్వాత జగన్మోహన్ రెడ్డి 2019-18లో ఈ దివీస్ ఏదైతే ఉందో తుని కాన్స్టిట్యున్సీలో దివీస్ ల్యాబొరేటరీకి నేను ఆఫ్ చేస్తాను, బంగాళాఖాతంలో కలుపుతానని చెప్పేసి ఇక్కడ వచ్చి మీటింగ్ పెట్టి ఈ దివీస్ కంపెనీ బంగాళాఖాతంలో కలుపుతానని చెప్పేసి వాగ్దానం చేశాడు. గవర్నమెంట్ 2018లో చేశాడు. 19లో ఎలక్షన్ జరిగింది. 19లో గవర్నమెంట్ వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చింది. గవర్నమెంట్ వచ్చినప్పుడు వెంటనే నెల తిరక్కంట ఈ దివీసు మళ్ళీ పనులు ప్రారంభం చేసి ఆ దివీసుని పూర్తి చేయడం జరిగింది.
అదే దివిస్లో పైప్ లైన్ కూడా గవర్నమెంట్ ఇప్పుడు 2023 చివరిలో పర్మిషన్ ఇచ్చారు. ఏదైతే మెరక ప్రాంతం నుంచి 400 కోట్లతో ఖర్చు పెట్టి పైప్ లైన్ మెరక ప్రాంతాల్లో ఇస్తున్నారు పైప్ లైన్. ఆ పైప్ లైన్ కూడా మెరక ప్రాంతాలు ఇవ్వకుండా గవర్నమెంట్ బార్డర్లో ఉండగా 2023లోనే చివరిలో ఈ దివిస్ పైప్ లైన్ సముద్రంలో వేసేలాగా పర్మిషన్ ఇచ్చారు. ఆ పైప్ లైన్ ఇచ్చారు కాబట్టి ఈ రోజుని పైప్ లైన్ వేయడానికి సిద్ధమైతే మేమందరం కూడా ముక్తకంఠంతో ఆ దివిస్ పైప్ లైన్ వేసినట్లయితే మత్స్య సంపద పూర్తిగా నష్టపోతాం. ఇప్పటికే మత్స్య సంపద పోయింది కాబట్టి ఆ మత్స్య సంపద పూర్తిగా నష్టపోతాం అని చెప్పేసి మేము మత్స్యకారులందరూ కూడా మన యనమల రామకృష్ణ గారి దగ్గరికి వెళ్తే ఆయన ఒకటే చెప్పాడు, మత్స్యకారులు అందరూ కూడా నష్టపోతే ఇప్పటికే చాలా ఇబ్బందులు ఉన్నారు కాబట్టి ఈ ఇబ్బందులు ఇంకా ముందు ముందు ఇంకా చాలా నష్టపోతారు కాబట్టి మీకు న్యాయం చేసే విధంగా నా యొక్క సహకారం ఉంటుందని చెప్పి అన్నాడు తప్ప కంపెనీ వాళ్ళతో కుమ్మక్కైపోయి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని ఏంటి వాళ్ళతో టైప్ అయిపోయి మనిషి కాదు. ఎప్పుడు కూడా రామకృష్ణ గారు నిజాయితీగా పనిచేశారు మచ్చలేని నాయకుడు. ఈ 42 సంవత్సరాల్లో కూడా మీరు యూట్యూబ్లో పెట్టడం కాదు, ఆయన గురించి తెలుసుకోండి, తెలుసుకొని మాట్లాడాలి తప్ప ఏది పెడితే అది మాట్లాడితే మీ పేరు పెరుగుతుంది, మీ రైటింగ్ పెరుగుతుంది, మీరు పెద్ద గొప్ప వాళ్ళు అయిపోతామని చెప్పి అనుకుంటున్నారేమో, అది చాలా పొరపాటు. అవన్నీ కూడా మేము ముక్తమండలి ఖండిస్తున్నాం. అవసరమైతే లీగల్గా మీ మీద చట్టపరమైనటువంటి చర్యలు కూడా తీసుకోవడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. మీరు మట్టుకి ఏది మాడితే అది మాట్లాడితే మట్టుకి చాలా తప్పు అది. అంచేత ఏంటంటే రామకృష్ణ గారి గురించి మాట్లాడడానికి ఈ రాష్ట్రంలో కాదు రెండు రాష్ట్రాల్లో కూడా ఎవరు కూడా సరిపోరని చెప్పేసి ఈ సభకు మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాం. అంచేతంటే ఎవరో ఎవరో పరమంచి మీ వెనకాల కూడా దుశ్శక్తులు కూడా మీ వెనకాల నడిపిస్తాయని చెప్పేసి మేము భావిస్తున్నాం. అంచేత మీరు మీ వెనకాల ఉన్న వాళ్ళు కూడా సమాధానం చెప్పే పరిస్థితి కూడా రోజు.
నిన్న కొన్ని యూట్యూబ్ ఛానల్లో మా ప్రీతమ నాయకులు గౌరవనీయులు యనమల రామకృష్ణ గారి మీద కొన్ని అవాకులు చవాకులు వినిపించడం జరిగింది. దాన్ని ఈరోజు తొండంగి మండలం తీర ప్రాంత మత్స్యకారుల తరపున ఇక్కడ మత్స్యకార గ్రామాల్లో 16 గ్రామాల పెద్దలందరూ కూడా సమావేశం అవడం జరిగింది. మా నాయకుడు ఎప్పుడూ కూడా మచ్చలేని నాయకుడు, ఎటువంటి కరప్షన్ కూడా ఆయన చేయలేదు. ఆయన రాజకీయ జీవితం 42 సంవత్సరాల రాజకీయ జీవితంలో ఈరోజు కూడా ఎవరితోని కూడా చేయబెట్టి చూపించుకోలేదు. అలాగే మొట్టమొదటిగా ఎస్ఈజెడ్ వచ్చినప్పుడు ఆయన మాతో మేమందరూ కూడా ఆయనతో పాటుగా వ్యతిరేకించాం. నిజానికి చెప్పాలంటే ఈ ఎస్ఈజెడ్లో యనమల ఫ్యామిలీ వాళ్ళు ఎక్కువ భూములు నష్టపోయారు. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్న రైతులు కానీ మత్స్యకారులు కానీ అందరూ కూడా నిరక్షరాస్యులు, వాళ్ళకి ఏం తెలియదు కాబట్టి రైతులకి ప్రధాన జీవనాధారం వ్యవసాయం, అలాగే మత్స్యకారులకి ప్రధాన జీవనాధారం చేపల వృత్తి. ఈ ఫ్యాక్టరీలు వస్తే ఈ పర్యావరణం వల్ల నష్టపోతారనే ఉద్దేశంతో మొట్టమొదటిగా గళమెత్తిన వ్యక్తి మా ప్రియతమ నాయకులు యనమల రామకృష్ణ గారు. ఆయన ప్రభుత్వంలో ఉన్నప్పటికీ అనేక సార్లు ఈ కంపెనీ వాళ్ళు గొడవలు పెడుతుంటే ఆయన అమాయక ప్రజలు, ఈ అమాయక ప్రజలందరూ కూడా ఏదో ఒకటి చేస్తే మళ్ళీ ఇబ్బంది పెడతారు, పోలీసు కేసులు పెట్టి ఇరికిస్తారనే ఉద్దేశంతో ఆయన మా ముందుండి, అలాగే మేము నష్టపోకూడదనే ఉద్దేశంతో గ్రీన్ ట్రిబ్యునల్ కూడా లెటర్ రాసినటువంటి వ్యక్తి మా ప్రీతమ నాయకులు యనమల రామకృష్ణ గారు. మాతో చాలాసార్లు కూడా చెప్పారు. అటువంటి ఆయన మీద ఈరోజు కొందరు దుష్ప్రచారం చేస్తున్నారు. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే మొన్న కూడా అపోజిషన్లో కూడా మా గ్రామాల ప్రజలందరూ కూడా అక్కడ మీటింగ్ పెట్టాం ఒంటిమామిడి సెంటర్లో. మా తరపున ఎప్పుడు కూడా పోరాటం చేసి వంట వరపుకు కానీ అన్ని విధాలు కూడా ఆయన మాకు సంపూర్ణ మద్దతు ఇచ్చారు. ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి ఆయన మేము ఎప్పుడు కూడా వెళ్ళి మా ఇక్కడ రైతులు కానీ మత్స్యకారులు కానీ అందరూ కూడా మేము ఈ పర్యావరణం, ఈ పొల్యూషన్ వల్ల మేము ఇక్కడ జీవనోపాధికి నష్టం వస్తుంది కాబట్టి మాకు న్యాయం చేయాలని చెప్పి మేము ఈ గ్రామాల ప్రజలు, రైతులు అందరూ కూడా, మత్స్యకారులు అందరూ కూడా వెళ్ళి ఆయనకి విన్నవించడం జరుగుతుంది. మా యొక్క బాధలు చూడలేకే ఆయన బాబు గారికి లెటర్ రాశారు తప్ప ఆయనకి వేరే దురుద్దేశం కానీ ఎవరి దగ్గర కమిషన్ తీసుకోవడం కానీ ఆ నైజం కాదు. రామకృష్ణ గారు ఉన్నది ఉన్నట్టు ముఖమే చెప్తాడు. ఆయన ఏం బాధపడినది అప్పటికే బాధపడతారని కానీ ఇంకోటని కాదు. ఆయన ఏదైనా చేయాలని అనుకుంటే ఆయన చేస్తాడు. అంతేగాని 83, 82 నుంచి కూడా ఆయన పదవులు వచ్చాయి. 5 సార్లు ఎమ్మెల్యే, 6 సార్లు ఎమ్మెల్యేగా వరుసగా ఒకే నియోజకవర్గం నుంచి గెలిచిన వ్యక్తి వేళలో లెక్క పెడితే చంద్రబాబు నాయుడు గారు కానీ అలా కొందరు ఇద్దరు ముగ్గురు ఉన్నారు. అంతే తప్ప రాష్ట్రంలో మళ్ళీ 2-3 సార్లు అక్కడ మార్చడం వల్ల, క్యాండిడేట్ మార్చడం వల్ల, అక్కడ ఉన్న పరిస్థితుల వల్ల ఓటమి పాలయ్యాడు. మళ్ళీ ఇప్పుడు వాళ్ళ అమ్మాయిని తీసుకొని వచ్చి ప్రజల్లోకి వెళ్ళి మళ్ళీ అఖండ మెజార్టీతో గెలవడం జరిగింది. ఆయన ఎవరి దగ్గర కూడా రూపాయి లంచం తీసుకున్నట్టు నేను కూడా ఫస్ట్ నుంచి పార్టీలోనే ఉన్నాను. నేను ఇప్పుడు జిల్లా మత్స్యకార టీడీపీ అధ్యక్షుడిగా ఉన్నాను. మత్స్యకారులకు ఏ కష్టం వచ్చినా ఆయన దగ్గరికి వెళ్ళి మేము చెప్పిన వెంటనే ఆయన స్పందించి మా పక్షాన్ని పోరాడాడు తప్ప ఆయన స్వలాభం కోసం ఏం కాదు. వాస్తవంగా ఏవీ నగరంలోనే ఆయన భూములు ఎక్కువపోయాయి. ఆయన ఎప్పుడు కూడా గోల్డెన్ స్పూన్లో పుట్టారు. ఆయన ఆ నాన్నగారి దగ్గర నుంచి కూడా, గురుబాబు గారి టైంలో కూడా ఆ నాన్నగారి దగ్గర నుంచి యనమల రామకృష్ణ గారి ఫాదరు ఒక పెద్ద ఉన్నతమైన కుటుంబంలో పుట్టి ఒక ఉన్నతమైన ఇదిగాన లా విద్యాభ్యాసం చేసి రాజకీయాల్లోకి బలవంతంగా వేరే వాళ్ళు తీసుకొస్తే వచ్చారు తప్ప వచ్చిన తర్వాత ప్రజలకు సేవ చేయాలనే ఒక ఉద్దేశం. కొందరికి నచ్చకపోవచ్చు, కొందరికి ఏది ఏమైనా ఆయన ముక్కుసూటిగా మాట్లాడే వ్యక్తి. కొందరు కుల అభిమానము, కులపిచ్చి అని చెప్పి.
కొత్తగా యూట్యూబ్ ఛానల్లో మనోళ్ళు అవాకులు సవాకులు పేలుతున్నారు. నా పేరు సూరాడు రాంబాబు, ఎర్రాయిపేట ఎక్స్ సర్పంచ్. యనమల రామకృష్ణ గారి నుంచి ఏం తెలిసి అని మాట్లాడుతున్నారో నాకు తెలియట్లేదు. ఆయన 82లో యనమల రామకృష్ణ గారు తెలుగుదేశం పార్టీలో తీసుకెళ్లి చేరి రామారావు దగ్గరికి వెళ్ళిన తర్వాత కూడా ఆయన 6 సార్లు గెలిచారు. ఇక్కడ ఒకే గుర్తు మీద ఒకే నియోజకవర్గంలో 6 సార్లు గెలిచిన ఒకటే ఒకటి వ్యక్తి యనమల రామకృష్ణ గారు. యనమల రామకృష్ణ గారికి ఈ నియోజకవర్గంలో పొట్టు లేదని, ఏదో 3 సార్లు ఓడిపోయారని చెప్తున్నారు. ఆయన ఈ నియోజకవర్గంలో రాకపోవడం కొంతమందికి అప్పచెప్పారు. ఈ నియోజకవర్గం అప్పచెప్పిన తర్వాత ఆయన పక్కకు తప్పుకున్న తర్వాత పొట్టు కొద్దిగా తగ్గింది. తగ్గిన తర్వాత ఇవాళ ఈ అదే నియోజకవర్గంలో పట్టు బిగించాలని వాళ్ళ అమ్మాయికి చీటు రప్పించుకొని వచ్చి మళ్ళీ పాత కార్యకర్తలందరినీ కూడా ఒక పిలుపునిచ్చారు. ఆ పిలుపునిచ్చిన మేరకు పాత కార్యకర్తలందరూ వచ్చి తెలుగుదేశం ఏంటో ఇక్కడ తుని నియోజకవర్గంలో నిరూపించారు. ఏటమ్మా మీరు కమిషన్ కోసం మాట్లాడుతున్నారా? కమిషన్లు ఎప్పుడైనా ఆయన తీసుకున్నారా? ఎప్పుడైనా ఆయన ఏ పేపర్లో కూడా రామకృష్ణ గారు ఈ కమిషన్ తీసుకున్నారని నిరూపించండి. మేము బీసీ నాయకులుగా ఆయన బీసీ పక్షాన్ని మాట్లాడుతున్నారు అన్నారు. అతను బీసీ నాయకుడు. ఆయన బీసీ నాయకుడిగా ఉండగా ఆయన బీసీలు మా ఆయన పక్షాన్ని మేమందరూ ఉన్నాం. బీసీ పక్షాన్నే తెలుగుదేశం పార్టీ అన్నారు. ఇలా బీసీ నాయకులు అందరూ కూడా ఆయన పక్షాన్ని ఉన్నాం. ఆయన ఏం చెప్పినా బీసీలు అందరూ కూడా ముందుకెళ్ళేందుకు రెడీగా ఉన్నాం. బీసీల గురించి ఇవాళ పేటల గురించి ఓ లేఖ రాశారని చెప్పేసి మీరు అవాకులు చవాకులు పేలుతున్నారు. బీసీల గురించి ఆయన ముందుకుంటే ఎప్పుడు కూడా బీసీల పక్షానే ఉన్నాడో, బీసీలను ఎప్పుడు కూడా ముందుకు నడిపిస్తున్నాడో, బీసీలందరినీ కూడా ఆయన్ని ఎప్పుడు కూడా దూరపరచుకోలేదు. ఆయన మా గురువు గారు. ఆయన ఎప్పుడు కూడా ఆయన మాట ఎప్పుడు వింటాం, ఆయన ఎన్నంటూ ఉంటాం. ఇవాళ ఒక మీరు అంటున్నారు నియోజకవర్గంలో పొట్టు లేదంటున్నారు. ఆయనకు పొట్టుందో లేదో ఈ నియోజకవర్గం తుని ప్రజలకే తెలుస్తుంది. ఆయన గవర్నర్ పదవి రాలేదు, లేదా రాజ్యసభ ఇవ్వలేదు అని మీరు అంటున్నారు. ఆయన కోరుకుంటే ఆయన ఎప్పుడు పదవి కోరుకోలేదు, పదవే ఆయన దగ్గరికి వచ్చింది. పదవే ఆయన దగ్గరికి వచ్చింది. పదవులన్నీ కూడా ఆయన అన్ని కూడా అనుభవించినయే. ఒక చంద్రబాబు నాయుడు వింటారేమో, లోకేష్ గారు వింటారేమో అని మాట్లాడారు. అది తప్పు. ఎప్పుడైనా చంద్రబాబు నాయుడు సలహాలు ఇచ్చే ఆయన యనమల రామకృష్ణ గారు. యనమల రామకృష్ణ గారి మేరకే ఈ రెండు రాష్ట్రాలు కూడా అప్పుడు సలహాల మేరకే అభివృద్ధి అయింది. అది గమనించవలసిన పని ఉంది కానీ కాబట్టి మీరందరూ కూడా ఇది గమనించుకోవాలి. ఎప్పుడు రామకృష్ణ గారు ఎవరిని విమర్శించడు, ఎవరిని ఎవరు ఏం చేయడు, ఎవరికి భయపడ్డు ఆయన. మీరు అనుకుంటారేమో బీసీ నాయకుడిగా ఉండి ఆయన ఇంత ఎదిగాడంటే ఆయన ఎవరికి భయపడ్డు, ఎవరికి తల వంచడు. ఆయన రూటే ఏరు. ఆయన ఏమనుకుంటే చేస్తాడు. అది ఏది మంచిది అనుకుంటే అదే చేస్తాడు ఆయన. ఏది చెడ్డ అనుకుంటే ఆయన జోలికి వెళ్ళడం. మా కార్యకర్తలు కూడా క్రమశిక్షణగా నడిపిస్తాడు. తుని నియోజకవర్గంలో కార్యకర్తలు అంటే ఒక తెలుగుదేశానికి మారిపోయారు. ఆయన ఏం చెప్తే అదే పాటిస్తారు. ఎప్పుడు కూడా తెరించి మాట్లాడరు. ఎప్పుడు కూడా ఆయన కాడికి వెళ్ళిన తర్వాత ఇలా చేసుకోండి అంటే అలాగే చేస్తాం, అంతే తప్ప కానీ ఇవాళ రామకృష్ణ గారి తుని నియోజకవర్గంలో పట్టు లేదు, తుని నియోజకవర్గం ఆయనకి ఏమీ పట్టు లేదన్న మాత్రం తప్పది. నియోజకవర్గంలో ఆయనకు పట్టుంది. ఆయన ఏమి నగరంలో ఎప్పుడు కూడా ఆస్తిపూరులు, ఎప్పుడు కూడా ఆయన ఎప్పుడు వందల ఎకరాల ఆస్తిపూరులైనా ఎప్పుడు ఏమీ లేదనుకోకండి. ఆయన ఎప్పుడు కూడా బీసీ నాయకుడు, బీసీ పక్షానే పోరాడతాడు. కాబట్టి మీరందరూ కూడా ఇలాంటి అవాకులు సవాకులు పేలొద్దు.
ముందుగా మీడియా మిత్రులకి నమస్కారం. నిన్న ఈరోజు కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు నిన్న మార్నింగ్ నుంచి కూడా కొన్ని ఛానళ్ళు ప్రసారం చేస్తున్నారు, దుష్ప్రసారం. ఈ ప్రసారం ఏంటంటే ఏదో వాళ్ళు ఉనికిని చాటుకోవడం కోసమో, లేదంటే వాళ్ళు ఓ స్థాయిని మించి మరి ఒక శరస్మ కలిగినటువంటి నాయకుడిని విమర్శిస్తే వారికి ఏదో మంచి పేరు వస్తుందన్నో, లేదంటే ప్రజల్లో మరి సంపద సంపాదించుకోవాలనో, మరి ఎవరుండి వెనక నుంచి నడిపిస్తున్నారో మరి వాళ్ళకి తెలుసుకోవాలి. మొదటగా యనమల రామకృష్ణుడు గారు, మరి ఆయన గురించి నేను మొదటి నుంచి, నా వయసు ఈరోజు 35 సంవత్సరాలు, నాకు రాజకీయాల గురించి గత 25 సంవత్సరాల నుంచి కూడా మరి మా నాన్నగారి గురించి అయితేనే, మా ఊర్లో ఉన్నటువంటి మరి పెద్దలైతేనే రాజకీయాలు మరి చూస్తూ వచ్చాము. యనమల రామకృష్ణ గారు మొదటి నుంచి కూడా 1982 నుంచి రాజకీయాల్లో ప్రస్తావన చేశారని చెప్పేసి మన అందరికీ తెలిసిన విషయమే. ఆయన ఈ రోజు వరకు నేను చూసిన మరి శరస్మ కలిగినటువంటి నాయకులు రాష్ట్రంలో ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఒక సీనియర్ నాయకులకే కాకుండా తెలుగుదేశం పార్టీకి చాలా విషయాల్లో మరి పార్టీకి సూచనలు ఇవ్వడమేమో కానీ పార్టీని అభివృద్ధి చేసే విధంగా సూచనలు ఇచ్చే విధంగా మరి ఆయన ఈరోజు నియోజకవర్గంలో మరి రాష్ట్రంలో మరి కీలక నేతగా తెలుగుదేశం పార్టీకి ఉన్నారనే విషయం మన అందరికీ తెలిసిందే. అయితే మరి ఈ యూట్యూబ్ ఛానల్లో మరి ఎందుకు పనిగట్టుకొని మరి కొంతమంది మరి తెలిసి చేస్తున్నారా తెలియక చేస్తున్నారా ఎవరు నడిపిస్తున్నారో నాకు తెలియదు. కానీ మరి ఒక విషయం మాత్రం మీ ఛానల్స్ వాళ్ళకి నేను చెప్తున్నా, ఎవరైతే యూట్యూబ్ ఛానల్లో మీ పని కట్టుకొని చేస్తున్నారో ఖచ్చితంగా మీరు నష్టపరిహారం చెల్లించుకోవాల్సి వస్తుంది. వాస్తవాలు తెలియకుండా మాట్లాడడం ఒక మనిషి కోసం ఆషామాషి విషయం కాదు. మంచి సంపాదించి చాలా కష్టం, చెడు సంపాదించాల క్షణాల్లో మీరు మాట్లాడుతున్నారు యూట్యూబ్ ఛానల్ పెట్టి. 40 సంవత్సరాల రాజకీయ చరిత్రలో నిలబడ్డం అంటే ఆషామాషి విషయం కాదు. మేము మిమ్మల్ని ఖచ్చితంగా హెచ్చరిస్తున్నాం. దయచేసి ఎవరైతే మీ ఛానల్లో మీరు పనిగట్టుకొని ప్రసారం చేస్తున్నారో వాస్తవాలు తెలుసుకోండి, ప్రజల్లోకి రండి. ఆయన బీసీ నాయకుడిగా కాదు, ఈరోజు అన్ని కులాలని ఒకే రీతిలో ఈరోజు 40 సంవత్సరాల రాజకీయ చరిత్రలో ఏ కులాన్ని కూడా కించపరిచే విధంగా కానీ రాజకీయాలు కానీ ఒక అధికారం ఉన్నా అధికారం లేకపోయినా సరే ఒక సరస్మ కలిగినటువంటి రాజకీయం చేసే చెప్తే ఏ ఒక్కరిని కూడా రాజకీయ శత్రువుగా కానీ ఏ రోజు చూడలేదు. ఈ రోజు వరకు కూడా కొంతమంది ఆ పార్టీలో ఉండి ఈ రోజు వారికి లబ్ధి పొందలేదనో లేదో మాట వచ్చిందనో కొంతమంది ఛానల్స్, యూట్యూబ్ ఛానల్ని పనగట్టుకొని వారికి డబ్బులు ఇచ్చి ఈ ప్రసారం చేపిస్తున్నారు అనేది మా అందరికీ తెలుసు. ఎందుకంటే ఈరోజు యనమల రామకృష్ణ గారు చిన్న విషయం కాదు. ఆయన 40 సంవత్సరాల రాజకీయంలో ఈరోజు మా ప్రాంతాలన్నీ కోనేరు అంతా కూడా చాలా అభివృద్ధి చెంది. నా చిన్నతనం నుంచి చూస్తున్నా కనీసం మౌలిక వసతులు లేనటువంటి ప్రాంతాలు.
యనమల రామకృష్ణ గారికి 3 పదవులు వరించి అని చెప్పి మీరు మాట్లాడుతున్నారు. ఆయన ఎప్పుడు కూడా పదవులు అడగలేదు. ఆయనకు పొట్టుండబట్టే 3 పదవులు కూడా ఆయన కట్టబెట్టారు. అమ్మాయి గారికి, అల్లుడి గారికి, ఈ వెంకటి గారు కూడా. ఆయన ఎప్పుడు కూడా తెలుగుదేశానికి ఒక వ్యక్తి కాదు శక్తి అయినా, తెలుగుదేశానికి ఒక శక్తి, బీసీలకు ఒక శక్తి అయినా ఎప్పుడు ఆయన రామకృష్ణ గారు అంటే ఒక బ్రాండు. ఆ బ్రాండ్ని కూడా మీరందరూ కూడా మీరు ఏదో అనుకుంటున్నారో రామకృష్ణ గారికి ఎప్పుడు కూడా తెలుగు నియోజకవర్గంలో కాదు, రాష్ట్రం తూర్పుగోదావరి జిల్లాలో కూడా మంచి పొట్టున్న నాయకుడు. ఆయన ఎప్పుడు కూడా విమర్శిస్తే మేము బీసీలన్నా కూడా క్షమించేది లేదు అని చెప్పి ఈ దీనికి మేము విరమించుకుంటున్నామండి.